పుత్తూరు మండలం తడుకు పంచాయతీలోని ఎగువ గూళూరు దళితలు అర్ధనగ్న నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా దళిత గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి వై నందయ్య మాట్లాడుతూ వైదూరుకుప్పం మండలం దేవలంపేట నందు ప్రపంచ మేధావి భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పు పెట్టడం భారతదేశానికి మాయని మచ్చ అని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం నిందితులను గుర్తించి వెంటనే శిక్షించాలని, భారతదేశంలోని అంబేద్కర్ విగ్రహాలను సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కోరారు. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనిత ఈ సంఘటనపైన పూర్తిగా దర్యాప్తు చేసి న్యాయం చేస్తారని దళితులు ఆశాభావం వ్యక్తం చేశారు.
అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని నిప్పు పెట్టడం మేము యావగులు దళితులు ఖండిస్తున్నాం. ఆయన ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రథమ న్యాయ భారతదేశానికి ప్రథమ న్యాయ న్యాయశాఖ మంత్రి. కాబట్టి ఈరోజు దళితుల ఆరాధ దైవం. ఈరోజు ఎస్సీ కమిషనరు, జాతీయ కమిషనరు ఈరోజు స్పందించి నిప్పి పెట్టిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని ఈరోజు యావగులు దళితులు అర్ధనంగా ప్రదర్శన చేస్తున్నారు. కాబట్టి ఈరోజు కఠిన చర్యలు తీసుకోవాలని, నిప్పు పెట్టిన వారిని వెంటనే ఎంతటి వారైనా సరే అరెస్ట్ చేయాలని ఈరోజు మేము ఇది తెలియజేస్తున్నాం. అట్టగాని అరెస్ట్ చేయకపోతే మండల స్థాయి నుంచి పార్లమెంటు స్థాయి వరకు దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో పెద్ద